ప్రజలందరికీ నమస్కారం ముందుగూరుపేట మండల పరిషత్ కార్యాలయం ముందు ఐటిడిఐ వారి ఆధ్వర్యంలో పర్మనెంట్ గా ఒక ఆధార్ సెంటర్ ని ఒక నెల రెండు నెలలు ఉండేటట్లుగా వాళ్ళని అడిగి తీసుకొచ్చి పెట్టి ఉన్నాము కాబట్టి ఎవరికైనా సరే కొత్త ఆధార్ కానీ లేదంటే ఆధార్ అప్డేషన్స్ కానీ ఎవరు ఎవరున్నా కానీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా సరే ముందు మండల భవిష్యత్ కార్యాలయంలో ఉండే ఆధార్ సెంటర్ ఆధార్ ఆధార్ని పొందవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాము ముఖ్యంగా పిల్లలు ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు మరియు విధంగా పదిహేడు సంవత్సరాలు దాటిన పిల్లలు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ పిల్లల ఎన్జిఓ గారు గాని హెడ్ మాస్టర్స్ కానీ పిల్లలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరిచి తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఈ విషయాన్ని తెలియపరిచి మండల కార్యాలయానికి పంపించి ఆధార్ అప్డేషన్ చేయించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము కొత్త ఆధార్ కూడా దాదాపుగా ఈ మధ్య కాలంలో మనం డ్రైవ్స్ పెట్టి చాలా చేసాము అయినా కానీ ఇంకా కొంతమందికి కొత్త ఆధార్లు లేవని చెప్పి అడుగుతున్నారు వాళ్ళందరూ కూడా వచ్చి కొత్త ఆధార్లు ఎస్టీ పిల్లలు గానీ అయితే ఎంఆర్ఓ గారి ద్వారా గమని సర్టిఫికేట్ తీసుకొని దాని ద్వారా మనము ఇక్కడ వెంటనే ఆధార్ పొందేదానికి వీలవుతుంది అదేవిధంగా మిగతా వాళ్ళు గానీ అయితే వాళ్ళకు కానీ ఎల్ బస్ సర్టిఫికేట్ గాని ఉంటే వెంటనే ఆధార్ పొందొచ్చు లేదంటే మీ సచివాలయంకి వెళ్ళి లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి అప్లై చేసి అది కూడా మేము ఆట్యమగర్తో మాట్లాడే వెంటనే తెప్పిస్తాము అది వచ్చిన వెంటనే మీరు ఆధార్ పొందేదానికి వీలవుతుంది అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధార్ సెంటర్ ను ఉపయోగించుకొని హండ్రెడ్ పర్సెంట్ అందరు కూడా ఇంటి ప్రూపేట మండలంలో ఆధార్ ఉండేటట్లుగా చూడాలని చూసుకోవాలని చెప్పి దాని ద్వారా అన్ని ప్రభుత్వ పథకాలు కూడా మీకు అందాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరు